హాయ్ ఫ్రెండ్స్, मैं हूं ALIKHAN. <clears throat> Friends, మీరు చూసే డైరీ వచ్చేటప్పటికి మనం దీని గురించి మాట్లాడుకోవాలా, మొత్తం చూపిస్తాను. సో నేను ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర 1.5 సంవత్సరం అట్లా అయిపోయింది అనుకుంటాను. సో ఈరోజు డైరీ చాలా పెద్ద డైరీగా ఉంది ఇది. సో బయట నుంచి విజువల్స్ మొత్తం మీకు చూపిస్తాను. అలాగే బ్రదర్ దగ్గర మనకుండే వసతులు ఏంటి, మనం ఈ డైరీకి వస్తే మనకు లాభం ఏంది అనేది ఆయన నోటి ద్వారానే మనం మాట్లాడించడానికి ట్రై చేస్తాను. సో ఈ డైరీ మాత్రము చాలా స్పీడ్గా గ్రో అయిందన్నమాట. చాలా స్పీడ్గా గ్రో అయింది. మెయిన్గా ఈ వీడియోలో మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎక్కడైనా గేదెలు కొంటారు. సో ఈ డైరీ ఫామ్లో గేదెలు కొనడానికి, మీరు బయట గేదెలు కొనడానికి డిఫరెంట్ ఏంది, మీకు కలిగే ఆదాయం ఏంది. సో ఇవన్నీ మాటల్లోనే బ్రదర్తోనే మనం వివరించుకుంటూ వస్తామండి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, మీ పేరు అన్న?
నా పేరు కన్నట appaji అన్న. మా
కన్నాటి appaji గారు. సో మన డైరీ వచ్చేసేటప్పటికి కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయింది, దేవుడి దయ, చాలా మంచిగానే కట్టున్నారు.
అవునన్న, అవునన్న, దేవుడు ఓకే అన్న.
సో మన అడ్రస్ ఎక్కడున్నావునా మన వ్యూస్ కోసం?
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నట appaji. మాది appaji Dairy Farm లో ఉన్నామన్న.
సో అన్న, మన డైరీ ఒకప్పుడు మీ దగ్గర డైరీ లేదు అంటే ఇక్కడ చెట్ల కింద మీరు కట్టేస్తున్నారు, చెట్ల కింద గేదెలు కట్టున్నారండి.
అవునన్న, అవునవును,
ఇంతకుముందు బ్రదర్ ఇంత హంగు ఆర్భాటం లేదు, సింపుల్గా ఆ పక్కనుండే షెడ్ ఉండింది, చెట్ల కింద గేదెలు కట్టేసి నిలబడుకుంటే ఆ చెట్ల కింద ఉన్నాయి డైరీ లేదు అన్న మాట వచ్చింది.
అవునన్న, అవునన్న, వచ్చిందన్న.
సో దానికోసంగా కట్టేశారా డైరీ?
దాని గురించి అని కాదన్న, ఇంకా అలాగా 4-5 సంవత్సరాల నుంచి మనం వ్యాపారం గట్రా బిజినెస్ గట్రా చేస్తున్నాం కదా, దానివల్ల మనకి షెడ్ వేసుకుంటే గేదెలు కూడా సౌకర్యం గట్రా బాగుంటుందని ప్రతి రైతు కూడా వేసుకుంటే బాగుంటుందన్న. మనం కూడా వేసుకున్నాం.
సో ఇప్పుడు మన ప్రస్తుతానికి మన డైరీలో రెగ్యులర్గా అంటే డైలీ రోజుకి ఎన్ని గేదెలు ఉంటుందని
వెళ్తూ ఉంటాయా ఉన్న గేదెలు అన్న?
ఉండే గేదెలు ఎన్ని ఉంటాయి రోజు?
ఉండే గేదెలు అయితే 20-30 గేదెలు ఉంటాయన్న. ఎప్పుడు 365 రోజులు కూడా ప్రతిరోజు మన appaji Dairy Farm లో 20 నుంచి 30 గేదె మన దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు ఉంటాయన్న.
20-30 గేదెలు. సో ఈ రోజు కూడా బేరం వెళ్ళింది అనుకుంటాను,
ఈరోజు కూడా 2 గేదెలు వరంగల్ తీసుకెళ్ళారన్న.
వరంగల్కి వెళ్ళింది.
నిన్న ఒక జత అయితే, నిన్న 2 గేదెలు అయితే హైదరాబాద్ తీసుకెళ్ళారు.
అలా ప్రతి రైతు కూడా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అన్నా మన దగ్గర appaji Dairy Farm కి నేరుగా వస్తున్నారు. ఎటువంటి మధ్యవర్తులు లేకుండా వస్తున్నారు. గేదె మీద మనం 20,000 తగ్గించిస్తున్నాను.
సో మన దగ్గర ఉండే 30 గేదెల్లో నేను నెల్లూరు నుంచి వచ్చాను, నాకు ఒకే గేదె నచ్చింది లేదా 2 గేదెలు నచ్చాయి, నాకు ట్రాన్స్పోర్ట్ చాలా దూరం అవుతుంది కదన్నా.
మనది ఓన్ వెహికల్స్ ఉన్నాయన్న. ఏంటంటే మన ఓన్ వెహికల్స్ ఉన్నాయి మన appaji Dairy Farm లో. ఒక అశోక్ లేలాండ్ ఒకటి ఉన్నది, DCM ఒకటి ఉంది. ప్రతి రైతు సోదరులు కూడా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, నా appaji Dairy Farm లో నేరుగా మీరు వస్తే ఒక గేదె నుంచే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం తీసుకుంటానన్న. ఇప్పుడు మీది నెల్లూరు, నెల్లూరు నుంచి మీరు వస్తారు, ఓన్లీ డీజిల్ నిమిత్తం అడుగుతారు. ఒక గేదె కానీ 2 గేదె కానీ డీజిల్ నిమిత్తం అంటే ఓన్లీ డీజిల్ ఓ 4,000 5,000 డీజిల్ పంచుకుంటే ఇస్తాను. మరి 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకుంటే 3 తీసుకెళ్ళినా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మనం ప్రతి రైతు కూడా అందించాలని నా కోరిక. ప్రతి రైతుకు కూడా అందిస్తున్నాను.
సో దీనివల్ల మన డైరీ ఫామ్కి వస్తే ఏంటంటే మీరు ఎక్కడ గేదె కొన్నా కానీ మీ పూర్తి ఖర్చులు మీ వెళ్తాయి.
నాయేనన్నా.
వాళ్ళ రైతుకు మాట్లాడుతున్నాను, మీరు ఎక్కడ కొన్నా కానీ మీ చేతి డబ్బులు ట్రాన్స్పోర్ట్ అనేది పడుతుంది.
అవునన్నా.
మన appaji Dairy Farm లో కొనడం ద్వారా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీరు ఇంటి దగ్గర దాకా చేర్పిస్తారు.
అవునన్నా.
సో రెండో విషయం అన్న, పాల గురించి మాట్లాడుకుంటే మీరు ఇంతకుముందు పేపర్లు కూడా ఇచ్చారు, అంటే అగ్రిమెంట్ పేపర్, ఇలా గేదె పాలు ఇవ్వకపోతే నా దగ్గర తీసుకుని వచ్చేయండి అనేసి.
అవునన్నా. అవునన్నా, అగ్రిమెంట్.
సో అంత గ్యారెంటీ మీద ఇవ్వడానికి గల కారణం అన్న
మనం ముందైతే లాక్టేషన్ చూస్తామన్నా. ఒక బర్రె వచ్చి ముందు హర్యానా నుంచి 2 నెలల 3 నెలల సూళ్ళు తీసుకొస్తున్నాం. వాటిని ఇక్కడ 8 నెలలు లీజ్ పర్పస్కి ఇస్తున్నాం. ఆ గేదెని ఫస్ట్ లాక్టేషన్ కానీ సెకండ్ లాక్టేషన్ కానీ మనం తీసుకొచ్చి మన డైరీ ఫామ్లో పెడతాం. అది లోకల్గా ఉన్న రైతుకి లీజ్ పర్పస్కి ఇచ్చినప్పుడు ఆ రైతుని ఇప్పుడు 1,20,000 అలాగే ఇస్తాం మనం. 1,20,000 1,00,000కి ఇస్తాను. ఆ గేదె ఎన్ని పాలు ఇస్తో మనం మ్యాక్సిమంగా మనకు తెలుస్తుంది.
తెలుసు.
అప్పుడు మళ్ళీ రెండో ఈతకే మనం పాల గ్యారంటీ మీద ఇస్తున్నాం.
సో మన
దానివల్ల ఏంటంటే ఆంధ్ర అవనే తెలంగాణ అవనే మన వాతావరణానికి అలవాటు పడుతుంది. మనం ఎన్ని గేదెలు ఇచ్చినా పాల గ్యారంటీ మీద సెట్ అవుతున్నాయి, వాతావరణం కూడా అలవాటు పడుతుంది.
సో వెదర్ ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మనకు హర్యానా నుంచి ఈ రోజు వచ్చి రేపు అమ్ముకునేసి చేతులు దులిపోయడం అయితే కాదండి. ఇక్కడ appaji Dairy Farm లో ఇక్కడ 2-3 నెలల సూడి మీద కన్ఫర్మ్ చేసుకునేసి అక్కడి నుంచి తీసుకుని వచ్చిన తర్వాత లోకల్గా మన ఈస్ట్ వెస్ట్ డిస్ట్రిక్ట్లో రైతులకి లీజ్గా అనేటివి ఇచ్చేస్తారు. అవి మన వాతావరణంలో ఒక 6 నెలలు 7 నెలలు గడిపిన తర్వాత మనం వేసే మేపుడికి బాగా అలవాటు పడిపోతాయి. నెక్స్ట్ మనం డైరీ ఫామ్లో తీసుకుని పోతే దానా వేస్తాం, ప్లస్ పచ్చిగడ్డలు వేసుకుంటాం. ఆ ఎండ వానలకి ఏ రకంగా అయినా కానీ సెట్ అయిపోతూ ఉంటాయి వెదర్ ప్రకారంగా.
అవునన్నా, సెట్ అయిపోతుంది. అవునన్నా.
మన డైరీలో ఎన్నో ఈత గేదెలు ఉంటాయినా మ్యాక్సిమం అంటే
సెకండ్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ ఉంటాయండి, రెండు ఉంటాయి.
ఈ రెండే ఎక్కువ మన దగ్గర,
అంటే మనం గ్యారంటీ మీద ఇస్తాం కాబట్టి సెకండ్ లాక్టేషన్ అయితే ఒక 80,000 నుంచి 1,30,000 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉన్నది.
గేదెని బట్టి ధర.
గేదెని బట్టి రేటు, అంటే క్వాలిటీని బట్టి రేటు పెట్టమంటున్నాను నేను ప్రతి రైతు సోదరులు.
అవును.
కానీ చాలామంది రైతులు వస్తున్నారు మన దగ్గరికి నేరుగా వచ్చి తీసుకెళ్తున్నారు. వాళ్ళు ఏ రేట్లు కావాలంటే ఆ రేట్లు ఇస్తున్నాను. ఇప్పుడు 80 నుంచి 1,30,000 దాకా ఉన్నది. 1,50,000 గేదె అంటే ఒక రోజుకి 2-3 గేదెలు, ఒక నెలలో ఒక 4-5 గేదెలు ఉంటాయి. 1,50,000 గేదె ఉన్నాయి కూడా 80 నుంచి 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మన appaji Dairy Farm కి నేరుగా ఎవరైనా వస్తే 1,30,000కి ఒక్క రూపాయి కూడా మీరు ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు.
సో పాలు అనేది మనకు, నేను ఈ విషయం కూడా బల్లగుద్ది చెప్తానండి, ఎందుకంటే నేను కొన్ని దగ్గరలో చూశాను. ఆ పాలు ఎలా చేస్తున్నారంటే, ఈరోజు ఫస్ట్ మీ గురించి మాట్లాడుకుందాం. ఎవరైనా వచ్చి రైతులు ఇక్కడ మనం పాలు చూసుకోవాలంటే ఏ విధంగా మీరు చూపిస్తున్నారనా?
మరి మా దగ్గర అయితే 365 రోజులు ముర్రా గేదెలు ఉంటాయన్న. రేట్ల విషయానికి వస్తే 80 నుంచి 1,30,000, 1,40,000, 1,50,000 వరకు గేదె రేటు ఉంటుంది. మరి పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 16, 18, 20 లీటర్ల గేదెలు ఇచ్చే కూడా ఉంటాయి. మీరు ఈనేసిన గేదె అయితే ఇక్కడ రూమ్ స్పెషాలిటీ ఉంటుంది. ఉదయం, సాయంత్రం, మన్నాడు నాలుగో పూట కూడా 3 పూటల పాలు చూసుకొని 100 రూపాయలతోనే బేరం చేసుకుని తీసుకుని వెళ్ళండి.
3 పూటలు. సో 3 పూట, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి చూసుకోవచ్చు.
తర్వాత
మళ్ళీ మీరు మరుసటి రోజు అంటే మూడో పూట కూడా మీరు తీసుకోవచ్చు.
మూడో పూట కూడా తీసుకుని వెళ్ళచ్చు.
సో ఈ విషయం ఎందుకు అడిగానంటే అండి, నేను రీసెంట్గా కొన్ని చూశాను అనమాట, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా, అందుకనే అంత గట్టిగా చెప్తున్నాను. పాలు తీయడానికి వెళ్తే ఈరోజు మార్నింగ్ 7 గంటలకు పాలు తీస్తే మళ్ళీ రేపు 7 గంటలకు పాలు తీస్తానంటున్నారు, సాయంత్రం 7 గంటలకు పాలు తీసి చూపించటం లేదు. ఈ మాట అబద్ధం అయితే మీరు బయట వెళ్ళిన దగ్గర చూడండి. వాళ్ళని నేను అడిగినట్టుగా ఇప్పుడు appaji చెప్పినట్టుగా ఉదయం పాలు తీపిచ్చండి, సాయంత్రం పాలు తీపించండి, అక్కడ తీసి వాళ్ళు చూపించి ఇస్తే మీకు బెస్ట్గానే. కానీ అలా చేయటం లేదండి వాళ్ళు.
అవునవును.
మిగతా విషయాలు చెప్పడం దండగా ఇంకా. సో ఆ గ్యారంటీ మీద అయితే బ్రదర్ మనకు అందిస్తూ ఉన్నారండి.
అవునన్నా.
సో నా ఇవైతే మనకు పాలిచ్చే గేదెలు మనం చూసుకొని తీసుకొని పోతాం. ఈ సూడి గేదెలు వచ్చినప్పుడు వాటికి ఎలాంటి గ్యారంటీ ఇస్తున్నారన్నా?
అవునన్నా. వాటికైతే మన సూడి గేదెకి 20 రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇస్తానన్న. 20 రోజులు అంటే ఇప్పుడు 1 వీక్లో మన దగ్గర ఎన్ని గేదె ఉంటుంది, ఆ గేదెనే ఎన్ని పాలు ఇస్తుంది అన్నది రైతు కూడా చూసి ఉండడు. మనకి వాళ్ళకు షూరిటీ కావాలి.
అవును.
20 రోజులు వాళ్ళ ఇంటికాడ దించిన తర్వాత ఆయన 3 గేదెలు తీసుకెళ్ళని, 5 గేదెలు తీసుకెళ్ళని, 10 గేదెలు తీసుకెళ్ళని, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్టేషన్ నేను ఆల్రెడీ చెప్పేస్తున్నాను. 1 నుంచి 2 గేదెలు తీసుకెళ్తే డీజిల్ నిమిత్తం, 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పాను.
అవును.
అందులో సుడి గేదెలు కానీ ఎవరైనా ఒక 4 ఇనుకులు ఉన్నాయి సుడి తీసుకుంటారు, 10 తీసుకునే వాళ్ళు ఉంటాయి. ఏంటంటే ప్రతి రైతు సోదరులు ఏంటంటే ప్రతీది ఇనుకు తీసేసుకోకూడదు, ఒక 4 కానీ 3 కానీ తీసుకోవాలి. ఉన్న 5 మాత్రం సుడి చేసుకోవాలి. మరి దూరం కదన్నా ట్రాన్స్పోర్టేషను, దూరం గట్రా తొక్కడం అలా ఎలా ఉంటే ఉంటాయి.
అవును.
వాటికి సూడిగేలు తీసుకున్న వాళ్ళకి మన దగ్గర 20 రోజుల పాటు ఏదైనా రొమ్ము ఫెయిల్యూర్ అయినా, గుడ్లమ్మాయి వచ్చినా పూర్తి గ్యారంటీ నేను తీసుకుంటాను.
ఈ 20 రోజుల్లో రొమ్ము పోయినా కానీ గుడ్లమాయ ప్రాబ్లం వచ్చినా కానీ
లెటర్ రాసేసి 20 రోజుల్లో వారు ఆ బర్రెని తీసుకొని వచ్చి నా ఫామ్ దగ్గర తీసుకొని వచ్చేస్తే వేరే బర్రెని అదే రేటుకి అదే క్వాలిటీని నేను ఇస్తాను,
సో ఆ గేదె ప్లస్లో ఇంకా గేదె అనేది ఇచ్చి పంపిస్తారు, నష్టపోకుండా.
వేరే గేదెని ఇస్తాను, రైతు నష్టపోకాకుండా.
మన అడ్రస్ అన్న ఇంకొకసారి ఒకసారి చెప్తారు, వీడియోలో ఎంత వచ్చింది ఇది?
అడ్రస్ అన్న?
మా అడ్రస్ వచ్చి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కనట appaji. మనది appaji Dairy Farm. మరి మా దగ్గర 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు, ప్యూర్ ముర్రా జాతి గేదెలు అమ్మబడునండి. రేట్ల విషయానికి వస్తే 80,000 నుండి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 80,000కు ఉంది, 90,000కు ఉంది, 1,00,000, 1,20,000, 1,30,000, 1,50,000 వరకు గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర ఎప్పుడు 365 రోజులు కూడా గేదెలు ఉంటాయి అన్న మా దగ్గర.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మన appaji Dairy Farm లోకి రావడం వల్ల ఏంటంటే మీకు టోటల్గా Transport అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఒక రూపాయి ఖర్చు లేకుండా మీకు వస్తుంది. పాల విషయంలో 3 పూటలు మీరు పాలు పిండినాకే చూసి తీసుకోవచ్చు అని చెప్పినారు. ఈ సూడి గేదెలకి ఈయన చెప్పినట్టుగా ఇంకెవరు చెప్పలేరు. ఇంకా గుడ్లమయ ప్రాబ్లం వస్తే దాన్ని రీప్లేస్మెంట్ అనేది ఉంది. రొమ్ము ఏదైనా ఫెయిల్ అయితే దాన్ని కూడా తీసిస్తే ఇచ్చేస్తానంటున్నారు. అంటే ఆ గేదె తీసుకుని మార్చి ఇచ్చేస్తానంటున్నారు. సో డైరీ అనేది 99% పాల మీదే డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు నిలబడేసి అవి చెక్ చేసుకుని తీసుకుని పోండి అంటున్నారు. అంతకంటే బెటర్గా డైరీ ఫామ్లో కావాల్సింది ఇంకొకటి ఉండదు. సో కొత్తగా dairy Farm పెట్టుకోవాలనుకునే వాళ్ళు లేదా గేదెలు మారుస్తూ ఉంటారు, అలా మార్చాలనుకునే వాళ్ళు ఒకసారి రండి. డైరీ వీడియో మొత్తం మీరు చూసుంటారు, ఎలాంటి గేదెలు ఉన్నాయి, ఎలా డైరీ ఉందనేసి. ఒకసారి వస్తే మీకు మంచి గేదెలు మంచి ధరకనేటి మీకు వస్తాయండి. Thank you అప్పాజన్న.
Thanks అన్న.